మంత్ మేము కొంచెం డిలే చేసాం. ఏంటి, ఆ బాబుకి కటింగ్ చేయించడం. ఆమె గోడ కుర్చీ వేయించి కూర్చోబెట్టిందంట టీచర్, ఏంటి నువ్వు ఇంత హెయిర్ పెట్టుకొని వస్తున్నావు స్కూల్ కి అని. మా బాబు ఇంటికి వచ్చి, మమ్మీ నేను కొన్ని రోజులు నీ ఆయిల్ షాంపూ ఏవి వాడను, మా టీచర్ నన్ను గోడ కుర్చీ వేయించింది, నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అన్నాడు. ఆ ఫస్ట్ నేను వాడాను సోపు, ఏంటి ఈ మధ్య కొంచెం కలర్ వస్తున్నట్టు అనిపించావు అంటారు మా హస్బెండ్. షాంపూ వల్ల ఒక టూ త్రీ టైమ్స్ వాడేసరికి మేడం మాకు చాలా డాండ్రఫ్ ఉండే పోయింది అని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. ఇది నా soap మహిమ.
తర్వాత యాజ్ యూజువల్ కొన్నాళ్ళు మన ఇంట్లో ఫ్రీగా ఉన్నామంటే ఆబ్వియస్గా మనకి కొన్ని షంటింగ్స్ అనేవి వస్తాయి, ఇంత చదువుకుంది ఇంట్లోనే ఉంది అని.
ఎవరన్నా మీ ప్రొడక్ట్స్ బాగున్నాయి అన్నప్పుడు మనం పడ్డ కష్టం అంతా ఒక సెకండ్ లో మర్చిపోతాం. నేను మా హస్బెండ్ కి చెప్పాను ఫస్ట్ ఇట్లా సోప్ మేకింగ్ క్లాస్ నేను నేర్చుకుంటానంటే, ఇంట్లో కూర్చొని సబ్బులు అమ్ముకుంటావా, ఇదేమన్నా కూరగాయల మార్కెట్ అన్నాడు.
ఆ టైంలో ఫీల్డ్ అయిపోయింది. తర్వాత ఆ, ఈ ఇష్యూస్, హెల్త్ ఇష్యూ వచ్చాక ఇంకా మధ్యలో బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది. కరోనా టైంలో బాబు పుట్టాడు. తర్వాత యాజ్ యూజువల్ కొన్నాళ్ళు మన ఇంట్లో ఫ్రీగా ఉన్నామంటే ఆబ్వియస్గా మనకి కొన్ని షంటింగ్స్ అనేవి వస్తాయి, ఇంత చదువుకుంది ఇంట్లోనే ఉంది అని. ఆ టైంలో బాబుకు కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయి. కొంచెం బాబు థర్టీ ఫైవ్ వీక్స్కి పుట్టాడు. సో వాడికి కొంచెము బ్రీతింగ్ ఇష్యూస్ ఇవి ఉండడం వల్ల బాబుకి ఎప్పుడు కేర్ కావాలి. ఇప్పుడు బాగున్నాడు, ఇప్పుడు హోమియో అవన్నీ తీసుకుని మంచిగా చూపిస్తున్నాము, బాగున్నాడు. ఆ టైంలో కొంచెం నాకు అనిపించింది బయటకు వెళ్ళి చేద్దామన్నా నాకు కుదరదు, బాబుకి సెట్ అవ్వలేదు. ఆ, నేను మీ దగ్గరకు వచ్చేటప్పటికి నాకు ఇయర్ సర్జరీ అయ్యి అప్పటికి ఎయిట్ నైన్ మంత్స్ అయింది. సో నాకు కొంచెం ఆడిటరీ ఇష్యూ కూడా వచ్చింది ఆ టైంలో. సర్ ఇప్పుడు రికవర్ అయిపోయింది మొత్తము. సో అప్పుడు మీ దగ్గర నేను నేర్చుకున్నాను సోప్స్, బాగా చెప్పారు, చాలా క్లారిటీగా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ లిప్ బామ్ ఒకటి నేర్చుకున్నాను మీ దగ్గర నేను. ఎప్పుడైనా ఏదైనా డౌట్ ఉంటే వెంటనే సాల్వ్ చేస్తారు. నాకైతే విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లోనే ఎప్పుడూ రిప్లై వచ్చేది.
మీ ప్రోడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేశారా అండి?
ఆ, చేశానండి. ఆర్కా హెర్బల్స్ ట్రేడ్ మార్క్ తీసుకున్నాను.
ఓకే.
రిజిస్ట్రీ అయ్యింది, కాపీరైట్ కూడా పెట్టాను. ఎందుకంటే లోగోలో ఇమేజ్ ఉంటే కంపల్సరీ కాపీరైట్ పెట్టించుకోవాలి.
ఓకే.
సో దాన్ని కూడా రిజిస్ట్రేషన్ అయింది. మేబీ ఒక సిక్స్ మంత్స్లో అది కంప్లీట్ అయిపోతుంది, ట్రేడ్ మార్క్ కమ్ కాపీరైట్ది. నెక్స్ట్ ఇప్పుడైతే సోప్స్ కోల్డ్ ప్రెస్డ్ చేస్తున్నాము. అండ్ ఇది మెల్ట్ అండ్ పోర్, హెయిర్ ఆయిల్స్ చేస్తాను. మళ్ళీ హెయిర్ సీరమ్స్ స్కాల్ప్‌కి బాగా బాగుంటుంది.
ఓకే.
Next lip balms.
Reviews ఎట్టున్నాయండి?
ఏంటండి?
రివ్యూస్ రివ్యూస్
రివ్యూస్ బాగున్నాయండి. ఎక్కువ బేబీ సోప్స్ వెళ్తాయి. ఆల్మండ్ soap వెళ్తుంది. ఇప్పుడు కొత్తగా బేబీ సోప్స్‌లో ఇప్పుడు లయన్ అలాంటివి పెట్టి చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు calamine and coconut milk base తోటి చేశాను soap.
ఓకే.
బాగుంది. ఎందుకంటే ఈ టైంలో టానింగ్ ఒకటి, సన్ బర్న్ బాగుంటాయి ఈ సీజన్‌లో. సో, ఈ soap బావుంటుంది అని అనిపించింది. జస్ట్ ఏంటంటే ఒక థాట్ వచ్చింది. సో, దాన్ని ఏంటి కాంబినేషన్ ఇప్పుడు సన్‌బర్న్ ఇవన్నీ వస్తాయి. దీనికి ఏది బావుంటుంది అంటే మా మదర్‌కి సన్‌బర్న్స్ ఉన్నాయి. చాలా సెన్సిటివ్ స్కిన్. నేను తనకి ఇప్పుడు ఒక soap ఫార్ములేట్ చేయాలి. మా అమ్మని ఇంకా దృష్టిలో పెట్టుకొని అలా చేశాను. బావుంది soap.
Okay. Yeah, hi Rajitha.
అక్క ఇగో, తమ్ముని తీసుకు తమ్ముని తీసుకు. హాయ్ అక్క. ఏంటంటే నేను నా గురించి చెప్పాలంటే మేము పుట్టి పెరిగిందంతా ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్ బాన్సువాడ దగ్గర అన్నమాట. మీకు ఐడియా ఉండొచ్చు. మొత్తం ఇంకా ఒక విలేజ్, చాలా చిన్న విలేజ్ అన్నమాట. మా ఊర్లోకి అప్పుడు బస్ కూడా వచ్చేది కాదు. తర్వాత ఇక్కడ అంతా పొలం పనులు బాగా చేసేదాన్ని. అలా చేసి హైదరాబాద్ అన్నయ్య వాళ్ళు మేమందరం వచ్చిన తర్వాత నాకు అక్కడే సంబంధం కుదిరి హైదరాబాద్ లోనే పెళ్ళైపోయింది అనమాట. అక్కడ ఏదైనా చెయ్యాలి, ఇంట్లో ఖాళీగా ఉండొద్దని చెప్పి నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, బొటిక్ పెట్టాను. బాబు పెద్ద బాబు అనమాట. సేమ్ మీలాగే పాప, మీ పాప మా బాబు పెద్ద బాబు సేమ్ ఏజ్. ఇప్పుడు మళ్ళీ మీ చిన్న బాబు మా చిన్న బాబు ఇద్దరు సేమ్ ఏజ్ అనుకుంటా. తర్వాత ఇంకా బాబు పుట్టాడు, నేను బొటిక్ తీసేసాను. మనకు సపోర్ట్ లేదు, వర్కర్స్ మీద నమ్మలేం కదా అని చెప్పి బొటిక్ తీసాను. తర్వాత అంటే మనం ఇట్లా పల్లెటూరులో ఏదైనా మన న్యాచురల్ గా మన పొలంలో పండినవి కూరగాయలు కానీ రైస్ అన్ని మనం చాయ్ పెట్టినవి అవన్నీ మనం మంచిగా న్యాచురల్ గా తింటాం కదా, దాంట్లో కెమికల్స్ అవి ఇవి ఏమీ ఉండవు. తర్వాత ఇట్లా మంచి ప్రొడక్ట్స్ వాడాలి అని అనుకుంటున్నప్పుడు ఇట్లా యూట్యూబ్ చూస్తున్నప్పుడు మీ వీడియో వచ్చింది నాకు. అట్లా ఒక టూ త్రీ డేస్ వీడియోస్ చూస్తున్నాను. నాకు అప్పుడు ఏమనిపించింది అంటే నాకు కరెక్ట్ గురువు దొరికారు, నేను మేడం దగ్గర జాయిన్ అవ్వాలి అని చెప్పి ఫిక్స్ అయ్యాను. నేను మా హస్బెండ్ కి చెప్పాను ఫస్ట్, ఇట్లా soap making class నేను నేర్చుకుంటానంటే, ఇంట్లో కూర్చొని సబ్బులు అమ్ముకుంటావా, ఇదేమన్నా కూరగాయల మార్కెట్ అన్నాడు. అప్పుడు ఏమనిపించింది అంటే మనం ఏది చేసినా ఫస్ట్ హస్బెండ్స్ కి చెప్పొద్దు నేను ఇది చేస్తున్నానని. వాళ్ళే పెద్ద రాయి వేస్తారు, మనం డిసప్పాయింట్ అయ్యి బ్యాక్ వెళ్ళిపోతాం. అందుకని తర్వాత ఆలోచించాను, ఒక వన్ వీక్ ఆలోచించాను. మళ్ళీ మీ వీడియో వచ్చింది యూట్యూబ్ లో. ఏ కాదు, నేను ఖచ్చితంగా కొన్ని కొన్ని నేను నమ్ము
వదలలేదు అనమాట నేనైతే మిమ్మల్ని వదలలే.
నేను అనుకున్నాను మేడంతో నేను మాట్లాడాలి అంటే నేను నమ్ముతాను. కొన్ని కొంతమంది అంటారు కదా, ఏదో రిలేషన్, గత జన్మ రిలేషన్ ఉంటేనే ఈ జన్మలో కలుస్తామని. ఏ నేను మా మేడంతో మాట్లాడాలని చెప్పి మీకు వాట్సాప్ లో వాయిస్ మెసేజ్ పెట్టాను. తర్వాత కూడా కొంచెం నాకు హెల్త్ సెట్ అవ్వలేదు అనమాట బాబు పుట్టిన తర్వాత. మీలాగే అమ్మ గాని అత్తయ్య ఎవరు లేరు నాకు. వెళ్ళి వెళ్తామని తీసుకెళ్ళి ఆయన తర్వాత త్రీ మంత్స్ కి మళ్ళీ నేను మీకు ఫీజు కట్టి ఆయిల్, షాంపూ, సోప్స్, మళ్ళీ బ్లాక్ హెన్నా ఇవి క్లాసెస్ తీసుకున్నాను కదా. ఆ ఫస్ట్ నేను వాడాను సోపు, ఏంటి ఈ మధ్య కొంచెం కలర్ వస్తున్నట్టు అనిపించావు అన్నారు మా హస్బెండ్. ఇది నా సోప్ మహిమ అని చెప్పాను. మా హస్బెండ్ వారారు పెద్ద బాబు చిన్న బాబు ఇంక అందరికీ మన సోప్స్ షాంపూ ఇంకా కొంచెం మెల్లిమెల్లిగా నేర్చుకుందాము, కొంచెం ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దని ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క క్లాస్ జాయిన్ అవుతున్నాను మీ దగ్గర. చాలా మందికి రీగ్రోత్ అవుతుంది ఆయిల్ వల్ల, షాంపూ వల్ల. ఒక టూ త్రీ టైమ్స్ వాడేసరికి మేడం మాకు చాలా డాండ్రఫ్ ఉండే పోయింది అని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. మీరే గుర్తుకొస్తారు ఫస్ట్ నాకు. మన అంటారు కదా మన మూలాలు ఎక్కడా అని చెప్పి. రివ్యూస్ కూడా నేను అప్పుడప్పుడు స్టేటస్ పెడతాను, మీకు టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు చూస్తారు మీరు. ఎంత బాగా నేను అడిగినా అడగకపోయినా వాళ్ళు ఒక టూ త్రీ టైమ్స్ వాడి మేడం soap బాగుంది, షాంపూ ఆయిల్స్ బాగున్నాయి. ఒక ఎస్ఐ అన్నమాట మన ఏరియాలో, వాళ్ళు ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి ఆ అంకుల్ కి, అంకుల్ అని పిలుస్తాం మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా. అయితే అతను ఒక వన్ వీక్ soap వాడిన తర్వాత స్టేషన్ కి వెళ్తే నీకు ఏజ్ తగ్గాలి కదా, ఎందుకు పెరుగుతుంది, ఫేస్ మొత్తం షైన్ అవుతుంది అన్నారంట. అతను కాల్ చేసి నాకు సిగ్గుపడుతూ మాట్లాడాడు. అప్పుడు మీరే గుర్తొచ్చారంటే ఎవరు ఏమని చెప్పినా కూడా ఫస్ట్ మీరు గుర్తొస్తారు. నాకు ఫస్ట్ వీడియో చూసినప్పుడు అనిపించింది మనకు కరెక్ట్. నేను ఏది అంటే నేను చెప్పాను కదా, నేను ఇక్కడ నాకు చిన్నప్పుడే లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడే మదర్ చనిపోయారు. మా ఇద్దరు అన్నయ్యలు నేను అనమాట. వాళ్ళు కూడా ఎక్కువ చదువుకోలేదు, నేను కూడా చదువు. మీకు ఫస్ట్ ఏమంటాను, అక్క నాకు ఏ క్లాస్ అయినా తెలుగులో కావాలంటాను. ఇంకా తీసుకున్న క్లాస్
అది బా నిజమే.
కదా నాకు తెలుగులో కావాలని చెప్తాను. అంటే ఇంకా ఇప్పుడు కొంచెం పర్లేదు, ఏ ప్రాబ్లం ఉన్నా బాబు చూసుకుంటాడు, బాబు సెవెంత్ క్లాస్ కదా. అండ్ ఏ రివ్యూ వచ్చినా చాలా బాగా అనిపిస్తుంది. ఎవరన్నా మీ ప్రొడక్ట్స్ బాగున్నాయి అన్నప్పుడు మనం పడ్డ కష్టం అంతా ఒక సెకండ్ లో మర్చిపోతాం. ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు. మన చే మన ద్వారా ఒకరికి ఫేస్ పైన పింపుల్స్ కానీ పిగ్మెంటేషన్ ఇవన్నీ కొంచెం క్లియర్ అయినాయి అన్నప్పుడు, మేము ఎన్నో ప్రొడక్ట్స్ వాడాము, వాటి వల్ల మాకు రిజల్ట్ లేదు, మీ ప్రొడక్ట్స్ బాగున్నాయి అన్నప్పుడు ఇంకా మనకన్నా పెద్ద తోపు ఎవరు లేరు అనిపిస్తుంది ప్రపంచంలో. మనమే గ్రేట్.
ఎందుకంటే నిజమే కదా, మనల్ని మనమే పొగడాలి, వేరే వాళ్ళు మనల్ని పొగడాలి, వాళ్ళు మనం మెచ్చుకుంటే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలని ఎప్పుడు అనొద్దు. ఎందుకంటే మనం ఎంత ఎత్తుకు ఎదిగితే వాళ్ళంతా తొక్కాలనే చూస్తారు, మన ఇంట్లో వాళ్ళే చూస్తారు, బయట వాళ్ళ విషయం పక్కన పెట్టండి. అవును, నెక్స్ట్ చెప్దాం అనుకుంటున్నా. అంటే ఇప్పుడు ఇంకా కంప్లీట్ గా మన ప్రొడక్ట్సే, బయటవేవి లేవు. నేను వన్ ఇయర్ బాబు కూడా ఇంత పించ్ ఆఫ్ ఇంత వాడతాను షాంపూ. అయితే మనకి ఇప్పుడు పిల్లల స్కూల్ టైమింగ్స్ ఎలా ఉంటాయి, మార్నింగ్ ఎప్పుడో సెవెన్ థర్టీ ఎయిట్ కి వెళ్తారు, మళ్ళీ ఫోర్ థర్టీ ఫైవ్ కి వస్తారు, బస్సెస్ టైమ్స్ అలా ఉంటాయి. అయితే ఒక వన్ మంత్ మేము కొంచెం డిలే చేసాం. ఏంటి, ఆ బాబుకి కటింగ్ చేయించడం. ఆమె గోడ కుర్చీ వేయించి కూర్చోబెట్టిందంట టీచర్, ఏంటి నువ్వు ఇంత ఇంత హెయిర్ పెట్టుకొని వస్తున్నావు స్కూల్ కి అని. మా బాబు ఇంటికి వచ్చి, మమ్మీ నేను కొన్ని రోజులు నీ ఆయిల్ షాంపూ ఏవి వాడను, మా టీచర్ నన్ను గోడ కుర్చీ వేయించింది, నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అన్నాడు. <laughs> అందరు హెయిర్ పెరగట్లేదని టెన్షన్ పడితే హెయిర్ పెరుగు
మీ రివ్యూ మాత్రం సూపర్ అండి అసలు, మీ హెయిర్ ఆయిల్ రివ్యూ.
<laughs> ఇంకా ఇప్పుడు ఇంకా తర్వాత తర్వాత మా హస్బెండ్ వాడడం, ఆయన కొంచెం ట్యాన్ రిమూవ్ అయ్యి ఫేస్ గ్లో వస్తున్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో వాడడం. మనం ఎక్కడ పబ్లిక్ సిటీ చేయాల్సిన అవసరం కూడా లేదు. మన ప్రొడక్ట్ బాగుంటే ఈ రోజు కాకపోయినా రేపు ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఇది నేను గ్యారంటీ ఇస్తాను. నేను తీసుకున్న క్లాసెస్ అయితే మాత్రం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ చాలా వర్క్ అవుతున్నాయి మేడం.
Thank you Rajitha, పాపం మీ టైం తీసుకొని మరీ వచ్చి జాయిన్ అయ్యాం.
లేదక్క లేదు, నేను ఫస్ట్ ఏంటంటే సడన్ గా ఊరొచ్చాను. నేను చెప్ప అరే వాళ్ళు అంటారు, అరే అక్క దగ్గర డబ్బులు తీసుకోకండి, ప్రొడక్ట్స్ తీసుకోండి ఇలా చెప్తారు. ఆ డబ్బులు నేను వాళ్ళకి ఇచ్చే డబ్బులు మళ్ళీ నాకే ఇచ్చి వాళ్ళు ప్రొడక్ట్స్ తీసుకొని వెళ్తారు. మీకు ఈ విషయం చెప్దామని మర్చిపోయాను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బాబు, ఇక్కడ చాలా హెయిర్ ఊడిపోయింది. ఇక్కడ అంటే మొత్తం ఉన్న దాంట్లోనే పలచబడిపోయింది. ఆ బాబు మన ప్రొడక్ట్స్ ఎంత సెప్టెంబర్ నుంచి వాడుతున్నాడు. మళ్ళీ ఆ ఎంత ఊడిపోయిన హెయిర్ ఉందో రిటర్న్ వచ్చేసింది, చిన్న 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 చిన్నగా వచ్చేసి ఇప్పుడు చాలా హెవీ హెయిర్ గ్రోత్ అయింది అతనికి.
Very nice.
అతన్ని చూసి ఇంకా నేను సక్సెస్ అయిపోయాను అనిపించింది నాకైతే.
నిజమే, నేను కూడా సక్సెస్ అయిపోయాను.
ఈ క్రెడిట్ మొత్తం మీకే. నేను ఏమంటానంటే ఇప్పుడు మేము మీకు మనీ పే చేసాం, అది ఒక్కసారి పే చేసి క్లాస్ తీసుకున్నాం. మనకు ఓపిక ఉన్నన్ని రోజులు ఇది మనం ప్రొడక్ట్స్ సేల్ చేసుకుంటూనే ఉంటాం. ఇది మంచి ప్రొడక్ట్స్ కాబట్టి ఖచ్చితంగా అందరూ నమ్ముతారు, వాడతారు. ఒక పది బాటిల్స్ అమ్మేస్తే మీ ఫీజు అక్కడే వెళ్ళిపోతుంది. నేనైతే మీకు మనీ పే చేసి క్లాస్ తీసుకున్నాను అని కూడా ఫీల్ అవ్వను, ఎందుకంటే చాలా తక్కువ ప్రైజ్, ఎక్కువ కూడా ఏం లేదు. నన్ను అడిగితే చాలా తక్కువ ప్రైజ్.
Thank you Rajitha.
పెట్టాలో పెట్టొద్దా, అక్క కూడా బాబున్నాడు బిజీ ఉంటదా అని కూడా పెట్టేస్తాను. అక్క ఫ్రీ ఉన్నప్పుడు చూసుకొని రిప్లై ఇస్తుంది అని చెప్పి పెట్టినప్పుడు మళ్ళీ మీరు నాకు రిప్లై ఇచ్చినప్పుడు ఎంత స్వీట్ గా చెప్తారు అసలు, చాలా హ్యాపీ. ఇది కాదు ఇలా చేయాలి అన్నప్పుడు నాకు మా మదరే గుర్తొస్తారు. నాకు టూ థౌజండ్ ఫోర్ లో మా మదర్ చనిపోయింది. ఇంత పేషెన్స్ గా అసలు ఎంత మనీ పే చేసినా చేయకపోయినా అది ఒక క్లాస్ ఫీజు, అది పక్కన పెట్టండి, కానీ మనం ఓపిక్ గా చెప్పడం అనేది చాలా గ్రేట్. అది నేను చాలా మందిని చూసాను, ఇక్కడ అంత ఓపికగా ఎవరు చెప్పరు. అంటే ఇది నాకు ఎక్కువ పొగడడం నచ్చదు, ఫేస్ టు ఫేస్ పొగుడుతున్నారు అనుకుంటారు, బట్ చాలా ఓపిక్ గా చెప్తారు మీరు. Thank you so much. మీరు అన్నారు కదా మా బావగారు జాతకం చూసి అని, ఇప్పుడు మనం అనుకుంటాం చాలా మంది ఎక్కువ సంపాదించి దేనికో దానికి ఖర్చు పెడుతుంటారు. ఒక ఏమని చెప్పాలి, మీరు మంత్లీ వన్ ల్యాక్ సంపాదిస్తారా, టూ ల్యాక్స్, ఫిఫ్టీ థౌసండ్, కానీ ఆ మనీ మీ దగ్గర ఖచ్చితంగా ఉంటది అక్క. అంటే నేను మిమ్మల్ని డైరెక్ట్ కలవలేను ఎప్పుడు, ఆన్లైన్ లోనే కదా. మీరు సంపాదించిన మనీ అది థౌజండ్, టెన్ థౌసండ్, వన్ ల్యాక్, అది మీ దగ్గర జాగ్రత్త ఉంటది, ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే మీరు ఫీజు పే చేసిన దానికన్నా కొన్ని వేల రెట్లు మంచి ఇది ఇస్తున్నారు. అంటాం కదా మన జాబ్ కి తగ్గట్టు శాలరీ రావాలని, ఆ శాలరీ కన్నా ఎక్కువ ఇస్తున్నారు మీరు.
Job satisfaction.
కాబట్టి ఆ మనీ మీ దగ్గర.
ఆ, మనము ఓ, మీరు అన్నారు కదా మనకి ఇంట్లోనే శత్రువులు అన్నారు కదా.
అవును.
ఇప్పుడు మనం అంటే మ్యామ్ ఒక రామచిలక లాగా, దాన్ని చిన్నగా ఉన్నప్పుడు దాని రెక్కలు ఉండవు, అది పోరాడుతుంది పోరాడుతుంది పోరాడుతుంది, తర్వాత ఒక స్వచ్ఛమైన రామచిలక అయిపోతుంది మ్యామ్. మనము అంతే, పోరాడదాం పోరాడదాం, తర్వాత మన కలర్స్ మనకు ఉంటాయి మ్యామ్, అంతే.
బాగా చెప్పారు.
<laughs>
ఓకే, ఒక్క ఒక్కటైతే తీసాను, ఇది ఏందో చూద్దాము.
దేవుడా.
Sravanthi.
Wow, thank you
నేను ఫోటో పెడతాను, వీడియో పెడతాను చూడండి.
thank you.
Congratulations.
Congrats Sravanthi గారు.
కంగ్రాచులేషన్స్ Sravanthi గారు.
Congratulations madam, congratulations.
And మిగతా వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదు, మీ అందరికీ కూడా ఫ్రీ కోర్స్ అయితే వెయిట్ చేస్తుంటది.
Congratulations అండి.
ఖచ్చితంగా మనము ఎండ్ ఆఫ్ the session మీకు వాట్సాప్ లో ఫ్రీ సెషన్ అనేది ఇస్తాము మనకి.